newsbellnetwork మీడియాకు స్వాగతం. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో 144 సెక్షన్ అమలు. శ్రీకాకులం జిల్లా పాతపట్నం. రాష్ట్రంలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పాతపట్నం సర్కిల్ పరిధిలో 144 సెక్షన్ ఉంటుందని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎన్. సాయి పేర్కొన్నారు. శనివారం పాతపట్నం సర్కిల్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ 1వ తేదీ నుంచి 4వ తేదీ సాయంత్రం వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుందని అన్నారు. ఇందులో భాగంగా జూన్ 1వ తేదీన ఎగ్జిట్ పోల్స్ రానున్న నేపథ్యంలో గ్రామాల్లో ఎటువంటి వివాదాలు లేకుండా ప్రజలు మెలగాలని సూచించారు. ప్రధానంగా ప్రజలు అనవసర సందర్భాల్లో గుమిగూడి ఉండొద్దన్నారు. గ్రామాల్లోన పటాసులు పేల్చడం గాని, బాణాసంచా నిలువలు ఉంచడం గాని చేపట్టకూడదన్నారు. రాజకీయ పార్టీలకు సంబంధించి ర్యాలీలు, విజయోత్సవాలు చేసేందుకు అనుమతులు లేవన్నారు. అలాగే జూన్ 1వ తేదీ నుంచి వాహనాలకు సంబంధించి కొత్త చట్టం అమలు జరిగిందన్నారు. మైనర్లకు ద్విచక్ర వాహనాలు ఇవ్వవద్దన్నారు. అలా ఇచ్చిన వాహన యజమానులపై కూడా జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించడం జరుగుతుందన్నారు. వాహనాలకు బీమాతో పాటు హెల్మెట్ను వినియోగించడం వలన వాహన చోదకులకు భద్రత లభిస్తుందన్నారు. ఎన్నికల సందర్భాల్లో ఎటువంటి అవాంఛిత సంఘటనలు జరగకుండా ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
N Sai, inspector of police, Pathapatnam. ఇప్పుడు మనకి ఈరోజు అంటే ఇప్పుడు 1 జూన్ ఎగ్జిట్ పోల్స్ వస్తాయి మనకి జరిగిన 2024 జనరల్ ఎలక్షన్కి. అలాగే 4న జూన్ 4న కౌంటింగ్ ఉంది ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్. కాబట్టి ఈ రెండు సందర్భాల్లో పురస్కరించుకొని మన పాతపట్నం నియోజకవర్గంలో కానీ జిల్లా పరంగా కానీ ఎటువంటి శాంతి భద్రతలు భంగం కలిగించే చర్యలు ఎవరు చేపట్టడం గౌరవ కలెక్టర్ గారు 144 సెక్షన్ అమల్లోకి ఇచ్చారండి. దీని ప్రకారం పాతపట్నం నియోజకవర్గ ప్రజలందరికీ పోలీసు వారి తరఫున విజ్ఞప్తి ఏమిటంటే, ఈ 144 అంటే ఏంటి, నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు ఒక దగ్గర గుమిగూడకూడదు. అంటే మెయిన్ ప్లేస్ ఎక్కడ, షాపుల దగ్గర, టీ స్టాల్ దగ్గర, హోటల్ దగ్గర, ఇంకేదైనా అదే రోడ్డు మీద కానీ ఇంకేదైనా కిరాణా ఇంకేదైనా ఎమర్జెన్సీ వచ్చి పని చూసుకొని వెళ్ళిపోవాలి. కానీ అన్నెసరీ గ్యాదరింగ్స్ అవి ఉండకూడదని పోలీసు వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మెయిన్ అలాగే ఇంకెవరైనా పక్కా నియోజకవర్గం నుంచి లేకపోతే ఇంకా ఏదైనా విలేజ్ నుంచి మనకి నియోజకవర్గంలోకి ఎవరైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాంటి వాళ్ళు వచ్చినా ఎవరైనా ప్రజలు ఇమీడియట్గా సమాచారం ఇస్తే వాళ్ళని అదుపులోకి తీసుకొని ఎందుకు వచ్చారని క్వశ్చన్ చేసి అది జెన్యూనా లేదా వెరిఫై చేయవలసి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. కాబట్టి నియోజకవర్గ ప్రజలందరికీ ఈ కౌంటింగ్ అప్పుడు కానీ రేపు పొద్దున్న ఈరోజు ఎగ్జిట్ పోల్స్లో కానీ ఎటువంటి గొడవలకి మెయిన్ ఏంటంటే ఎవరో గెలుపు ఓటమిలో సహజం ఈ ఎలక్షన్స్లో. కాబట్టి దీన్ని అందరూ గౌరవించి ఏ విధమైన శాంతి భద్రతలు భంగం కలిగించే చర్యలకు పాల్పడకుండా, అనవసరంగా కేసుల్లో ఇరుక్కుపోకుండా అందరూ మంచిగా ఎలక్షన్ కమిషన్ వారికి, పోలీసు శాఖకు సహకరిస్తారని అందరినీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కమిషన్ ఉత్తర్వుల మేరకు ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు, ఊరేగింపులు అనుమతులు లేవండి. కాబట్టి గెలిచిన వారు కానీ ఎవరు కానీ ఆ గుంపులు గుంపులుగా ఏ అభ్యర్థి తరపున కానీ విజయోత్సవ ర్యాలీలు కానీ ఇంకే విధమైన ర్యాలీలు, మ్యూజిక్లు, డీజేలు ఏవి అనుమతులు లేవు. అలాగే బాణసంచా కాల్చడము. కాబట్టి అనవసరంగా అది ఎంత ఏదైనా వైలేషన్ చేసి అనవసరమైన కేసుల్లో ఇరుక్కుపోకూడదని ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాను.